హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇక్కడ కట్ చేసాము బ్యాక్ పార్ట్, ఇటు సైడు కట్ చేసాము బ్యాక్ పార్ట్. ఈ క్లాత్ అనేసి ఇలా ముందుకు జరుపుకున్నాం అనమాట. ఇక్కడికి కదా ఈ కొంచెం క్లాత్ ముందుకు జరుపుకున్నాము. ముందుకు జరుపుకొని చూడండి, ఇవి హ్యాండ్స్ కనుక్కున్నాం కదా, ఇట్లా జరిపేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసి ఇలా క్రాస్ పెట్టుకోండి. ఇక్కడ ఉంది కదా, ఇలా ఇలా పెడితే చూపిస్తాను చూడు ఎగ్జాంపుల్. ఇది ఇలా పెడితేనేమో స్ట్రేటు. మనం ఏం చేసాం, ఈ పీస్ని ఇలా పెట్టాం చూడండి, ఇది ఇలా పెట్టాం. ఇది ఇది వచ్చేసి ఇట్లా ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా ఉంది చూడండి. మీకు క్రాస్ ఎలా చూ పెట్టాను అనేది చూపిస్తున్నాను. ఇది ఇది స్ట్రైట్ కటింగ్ అనమాట. మనం ఏం చేసాము, దీన్ని ఇలా జరిపాం చూడండి ఇక్కడికి. ఇది క్రాస్ అనమాట. ఇలా వేసుకోవాలి క్లాత్. సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా డ్రా చేసేసుకోండి. ఇలా మొత్తం యాజ్ టీజ్గా గీసేసుకోండి ఫ్రెండ్స్. చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ నుంచి చూడండి, ఇది నడుం దగ్గర కదా, ఇక్కడ నుంచి రెండు ఇంచులు ఇక్కడికి మార్క్ చేసుకుందాం. ఇక్కడ రెండు ఇంచులు తీసుకొని ఇక్కడ రెండు ఇంచులు తీసుకుందాం. రెండు ఇంచులు బ్యాక్ పార్ట్ మీద రెండు ఇంచులు తగ్గించామన్నమాట. ఈ బ్యాక్ పార్ట్ని ఇలానే తీసుకోండి. రెండు ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ డ్రా చేయండి. ఇలా స్ట్రైట్ లైన్ కొట్టేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచు పైకి మార్క్ పెట్టుకోండి. ఈ లైన్ నుంచి ఇక్కడికి రెండున్నర దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మూడు ఇంచులు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ డౌన్ చేయాలి, ఒక హాఫ్ ఇంచు డౌన్ చేయాలి. అలా రాకుంటే ఇలా స్కేల్ తీసుకొని డౌన్ చేసుకోండి స్ట్రైట్గా. అయిపోయింది కదా. ఇక్కడ రెండు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా మనం మార్క్కి, ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్ళండి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ స్కేల్తో మార్క్ చేసుకోండి.
ఇలా ఆటోమేటిక్గా కరువు షేప్ వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ క్రాస్ తీ తీయలేదండి, క్రాస్ తీద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఇక్కడ కుట్టు వదిలేసుకున్నాం కదా హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి ఒక పావించు దాకా కట్ చేసుకుందాం. నా ఫస్ట్ వీడియోలో చెప్పానండి ఇది ఎందుకు తీసాను అనేది. అన్ని వీడియోస్ చూస్తుంటే మీకు ఎందుకు తీసాను అనేది అర్థమవుతుంది. ఇప్పుడు తగ్గిపోయింది కదా ఇక్కడ బ్యాక్ పార్ట్, ఇప్పుడు తీసేసాం కదా, ఇది ఇది తీసేసాం కాబట్టి తగ్గిపోయింది. మనము ఇది ఇది పెట్టి టూ ఇంచెస్ తీసాం, మళ్ళీ ఇది మర్చిపోయాను చూపించడానికని ఇప్పుడు తీసాను కదా, అయినా ఏం పర్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ టూ ఇంచెస్ మార్క్ చేసుకుందాం. చూడండి ఇక్కడికి వచ్చింది టూ ఇంచెస్. ఇప్పుడు ఈ లైను ఈ లైన్ వచ్చేసి ఇలా డ్రా చేసుకున్నాం కదా, సేమ్ లైన్ పెట్టేసేయండి, ఇలా కలిపేసేయండి. అప్పుడు ఇలా కరువు చూడండి, ఇలా పై పైకి ఇలా వచ్చి అలా అలా వెళ్ళండి, దీనికన్నా హాఫ్ ఇంచు పైకి అలా. ఇక్కడ ఒక one inch extra, one inch కానీ ఒక వన్ అండ్ హాఫ్ కానీ ఎక్స్ట్రా పెట్టి తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్కి ఇట్లా తగ్గిపోతుంది కదా క్లాత్, అందుకని ఎక్స్ట్రా అలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ మీద ఎలా ఉంటే అలా కట్ చేయండి. నా కటింగ్ ప్రాసెస్ అయితే ఇదేనండి. బ్యాక్ పార్ట్ తీయకుండా దీనిపైన కట్ చేస్తే కట్ చేస్తాను చూడండి. నెక్ వచ్చేసి వీళ్ళకి సెవెన్ సరిపోతుంది. ఆది బ్లౌజ్ ఎంత ఉందో చూద్దాం. ఆది బ్లౌజ్ కూడా అంతేనండి. నెక్ ఇలా చూడండి, ఇలా స్ట్రైట్గా పరవండి. ఆది బ్లౌజు నెక్ ఎంత ఉందో చూద్దాము. నెక్ పొడవు ఎంత ఉందో చూద్దాము. ఇక్కడికి వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ తీయండి. ఇప్పుడు చూడండి ఎంత ఉందో, ఇక్కడ సిక్స్ ఇంచెస్ ఉంది. సిక్స్ ఇంచెస్ అంటే మొత్తం వీళ్ళకు నెక్ ఫ్రంట్ పార్ట్ కూడా వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి, సెవెన్ ఇంచెస్ అవుతుంది.
ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్టు, ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్టు, సెవెన్ ఇంచ్ సెవెన్ ఇంచెస్ అవుతుంది. సెవెన్ ఇంచెస్ పెట్టేద్దాం. వీళ్ళకి వచ్చేసి ఇది బ్రా ఇట్లా రౌండ్గా రాలేదండి, ఇట్లా వి షేప్లో నేను చూశాను కదా మెజర్మెంట్ వేసేటప్పుడు, మెజర్మెంట్ తీసుకునేటప్పుడు. నెక్ వచ్చేసి ఇది బ్లౌజ్ కస్టమర్ వేసుకొని చూపించారండి. ఇది ఫ్రంట్ పార్ట్ దగ్గరకు వచ్చిందనమాట, రౌండ్గా అలా రాలా. కాబట్టి ఈ రౌండ్ వచ్చేసి వీళ్ళు ఎంతలో తీశారు చూడండి, రెండున్నరకే తీశారు. కానీ మనం మూడుకి తీయాలి. చూడాలి కస్టమర్ వేసుకున్నాక వీళ్ళకు ఎలా సెట్ అయింది, ఎంత ఉంది, దానిపైన మనం మెజర్మెంట్ తీసుకొని దానికి మనం పెంచుకోవాలి. వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నాక వాళ్ళ కంఫర్ట్ ఉందా, ఇది సరిపోయిందా, రెండు ముప్పావుకు సరిపోయిందా, సేమ్ యాజ్ it ఈజ్గా అలానే పెట్టేసేయండి. రెండు ముప్పావుకు లేదు, ఇట్లా కట్ కొంచెం దగ్గరగా ఉంది, కొంచెం నెక్ ఇట్లా రౌండ్గా ఫ్రీగా రావాలి అనుకుంటే ఒక పావించు పెంచండి, ఇంకంతే. మెజర్మెంట్ బ్లౌజ్తోని చూపిస్తున్నాను చూడండి కటింగ్ ఎలా చేసుకోవాలి, మార్పులు ఎలా చేసుకోవాలి అనేసి. మీరు ఓపికగా వింటేనే క్లాస్ అర్థమవుతుందండి. మీరు వెళ్ళి క్లాసెస్కి వెళ్ళినా కూడా ఇంత క్లియర్గా చెప్పరండి. ఓపిక చేసుకొని చూసుకుంటేనే మీకు విద్య అనేది వస్తుంది. నేను ఎన్నో టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యింది దాదాపు ఈ ఫీల్డ్లో, అందరికీ అనుభవం మీద మీకు చెప్తున్నాను. స్టిచ్చింగ్ చేశాను, ఎన్నో బ్లౌజులు స్టి అన్ని సైజులు స్టిచ్చింగ్ చేశాను. దాని ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నాకు ఇంత ఈజీగా ఎవరు నేర్పించలేదండి, నా కష్టం మీద నేను నేర్చుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్తాను చూడండి. సిక్స్ ఇంచెస్ కదా, సెవెన్ పెట్టుకుందాము. ఇటు సెవెన్, ఇక్కడ నుంచి కూడా సెవెన్ పెట్టేసేయండి. చూసారా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టి కూడా నేను ఏం చేశాను, మార్క్ వేసాను. ఇక్కడికి ఒక మార్క్, ఇక్కడికి ఒక మార్క్ వచ్చింది. ఇలా మిస్టేక్ కాకూడదనేసే చూపిస్తాను చూడండి, కనిపించట్లేదు కదా. చూడండి, ఇక్కడికి బ్యాక్ పార్ట్ పెట్టి కూడా నేను ఇక్కడికి ఒక మార్క్, ఇక్కడికి ఒక మార్క్ వచ్చింది. అందుకే నేను బ్యాక్ పార్ట్ కట్ చేయను. చూడండి మళ్ళీ చూపిస్తాను, అది సరిగ్గా లేదు. సెవెన్ ఇంచెస్ చూడండి, ఇక్కడ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేశాను, ఇటు త్రీ ఇంచెస్కి మార్క్ చేస్తాను. చూడండి, ఇది ఫస్ట్ ఇలానే పెట్టేసి కట్ చేస్తాను. ఇక్కడ సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఇక్కడ తీసుకున్నాం కదా షేపు, ఇక్కడికి కొంచెం క్రాస్ తీద్దాం. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు యాజ్ టీజ్గా పరవండి ఇలానే.
సేమ్ ఇట్లా ఇది ఎంత ఉంటే అంత కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మెజర్ చేసి చూద్దాం. నేను గీసినప్పుడేమో లైన్ కరెక్ట్గా ఉండింది, క్లాత్ అటు ఇటు జరగడంలో బిగినర్స్ అయితే పిన్నులు పెట్టేసేయండి, మొత్తం టోటల్ పిన్నులు పెట్టేసి కట్ చేసుకోండి. నేనైతే ఇలానే కట్ చేస్తున్నాను. మీరు ఇచ్చే లైక్ కామెంట్ చేసేదాన్ని ఎన్ని వీడియోస్ సరే అండి, అది మీరు ఇచ్చే కా లైక్ని బట్టి నాకు ఏమంటారు మోటివేషన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. మీరు లైక్ చేయడం మర్చిపోవద్దండి, లైక్ చేయండి. నేను లైక్ చేసా ఇంతమంది చూశారు కదా, ఇంకా బాగా నేర్పించాలి, ఇంకా క్లియర్గా అనేది నాకు ఇది వస్తుంది. కాబట్టి కంపల్సరీ వీడియో చూసి వెళ్ళకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను పెట్టే ఫస్ట్ వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇలా కట్ చేసేసుకోండి బ్యాక్ పార్ట్ పెట్టి. చూసారా ఇక్కడ దగ్గరగా ఇది కట్ అయినా పర్లేదండి. చూడండి ఇది ఇది కొంచెం కట్ అయింది, ఇక్కడి వరకు కట్ అయినా పర్లేదు. మనకి ఇక్కడ సెవెన్ ఇంచెస్ పెట్టామా, ఇక్కడ కట్ కాకుండా చూసుకోండి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ దాకా ఇక్కడ దాకా కట్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ మీద కట్ చేస్తున్నాం కదా, బ్యాక్ పార్ట్ ఇక్కడ పర్లేదు, ఇక్కడ వచ్చింది. అదే ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఇక్కడ వెళ్ళిపోతే ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. అదే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంది కదా, ఇక్కడ కట్ అయితేనే కష్టం. చూసుకొని కట్ చేసుకోండి. చూడండి ఇక్కడ సెవెన్ ఇంచెస్ మార్క్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వెళ్ళండి, ఇక్కడ నుంచి మళ్ళీ క్రాస్కి వెళ్ళండి. మళ్ళీ ఇక్కడ పెంచామనుకోండి లూజ్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ లూజ్ అవుతుంది. ఇక్కడ పట్టేసినట్టు ఇక్కడ దగ్గరికి చేసామంటే పట్టేసినట్టు ఉంటుంది, నెక్కు జారదనమాట. కనిపిస్తుందో లేదో ఫ్రెండ్స్.
అయిపోయింది. ఇక్కడ డాట్ దగ్గర మార్క్ పెట్టు కచప్ పెట్టుకోండి డాట్కి గుర్తుండడం కోసం. ఇక్కడ ఒక మార్క్ కచప్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ దగ్గర డాట్ కోసము మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక కచప్ పెట్టుకోండి. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఒకటి పావుకు తీసాము వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ చంకలో ముడతలు వస్తున్నందుకు తగ్గియడం, చంకలో ముడతలు ఎక్కువ వస్తున్నాయంటే ఒక పావు ఇంచు తగ్గించేసేయండి. లేదు ఫిట్టింగ్ బాగానే ఉందంటే ఒకటిన్నరకు తీసేసేయండి. వీళ్ళకి కొంచెం చంకలో ముడతలు వస్తున్నందుకు వీళ్ళకి ఒకటి పావు పెట్ ఒకటి పావు పెట్టాను. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీదనే డ్రా చేసేది. మీకు మార్కర్తో లైన్ వేయడం రాకుంటే ఇలా కర్వ్ స్కేల్తోనే లైన్ వేసుకోండి. ఇలా ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా మార్క్ వేసుకోవచ్చు. ఇక్కడ ఉంది మనకు లైన్. ఒక పావించు అంతే, ఎక్కువ తీసుకోవద్దండి. లోతు పావించు సరిపోతుంది. ఇది కట్ చేసుకుందాం. ఇంతే. ఇక్కడ ఒక కచ్చప్ పెట్టుకోండి. ఇక్కడ సెంటర్ ఉంది కదా, సెంటర్కి ఇలా చూడండి. బ్యాక్ పార్ట్ మీదే చూడండి, చూపిస్తాను చూడండి. ఇలా ఎందుకు తీసాను అనేది చూడండి. సేమ్ పెట్టాను కదా, ఇక్కడ కచ్చప్లు సేమ్ ఉన్నాయి కదా, ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది, అలా కరువు తీయాలి.
తర్వాత ఇక్కడ క్రాస్ బెల్ట్ కోసము ఇక్కడ హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. ఇక్కడ మూడున్నర ఉంది హైట్, ఇక్కడ వచ్చేసి రెండు ముప్పావు ఉంది. ఈ టోటల్ వెడల్పు వచ్చేసి ఎంత ఉంది, పన్నెండు ఉంది. ఇది క్రాస్ బెల్ట్ లెక్క. చూడండి ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్స్ జారకుండా మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కట్ చేసేసేయండి. ఇక్కడ నుంచి వన్ ఇంచు అలా కచ్చప్ పెట్టేసి బ్యాక్ పార్ట్ తీసేయండి. బ్యాక్ పార్ట్ తీసేయండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఇక్కడ నుంచి పైనుంచి సెవెన్ ఇంచెస్ ఉండాలి కదా, సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ సెవెన్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ ఉంది. ఇలా మార్క్ చేసుకొని ఈ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా క్రాస్ తీయండి. చూడండి, ఈ కటింగ్ దగ్గరికి కలిసిపోవాలన్నమాట మార్కర్. ఇప్పుడు ఇలా రౌండ్ తీయండి, అంతే, కట్ చేసేసుకుందాం.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.